ఈరోజు ఆదిత్య గారిని మిడ్ నైట్ elimination చేయడం అనేది చాలా బాధాకరం అనిపిస్తుంది, అన్ఫేర్ కూడా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇన్ని వారాల నుంచి ఉన్న ఆటలో కంటే ఈ వారం ఆదిత్య గారు ఆడింది కానీ అతను ఓపెన్ అవ్వడం కూడా ఈ వారంలోనే ఎక్కువగా జరిగింది. చాలా మంచిగా అనిపించింది. ఆదిత్య గారు ఈ విధంగా ఎలిమినేట్ అయిపోవడం అనేది చాలా నాకైతే బాధాకరమని అనిపిస్తుంది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అదేవిధంగా అసలు ఈరోజు ప్రోమోలో చూసినట్లయితే ఆదిత్య గారు ప్రేరణకు సపోర్ట్ చేసిన విధానం చూస్తే ఎంత వండర్గా అనిపించిందంటే, ప్రేరణ గారు ఎలిమినేట్ చేయడం వల్లనే రెండు ఓట్లు పడి ఆదిత్య గారు ఇవాళ ఎలిమినేట్ అవుతున్నారు. ప్రేరణ గారు కనుక ఆదిత్య గారికి ఓటు వేయకపోతే ఇవాళ ఆదిత్య గారు ఎలిమినేషన్లో ఉండేవారు కాదు. అర్థమవుతుందా మీకు? అలాంటిది అంటే అతనికి ఎలిమినేట్ అవుతున్నాను అతనికి తెలియ తెలియదు అనుకోండి, కానీ ఈ విషయంలో చివరికి వచ్చేసరికల్లా పప్పీ టాస్క్లో కంటెండర్ చీఫ్ కంటెండర్కి పోటీ పడడానికి కావాల్సిన మెంబర్లో నబీలు అండ్ ప్రేరణ గారు చివరికి ఉంటారు. దీంట్లో bigg boss వాళ్ళకి టాస్క్ని అలానే కొనసాగించకుండా అక్కడికి ఆఫ్ చేసి హౌస్లో హౌస్ మేట్స్ ద్వారా ఎన్నిక కావాలి అన్నట్టయితే ఎవరికి ఎక్కువ ఓట్లు పడితే వాళ్ళే పృథ్వీతోటి చీఫ్ కంటెండర్గా పోటీ పడడానికి అర్హులని చెప్పడం జరుగుతుంది. అలాంటి సమయంలో నబీల్ అత్యంత సన్నిహితుడు ఆదిత్యకి bigg boss హౌస్లో. అలాంటిది నబీల్ కూడా సపోర్ట్ చేయకుండా ప్రేరణ గారికి సపోర్ట్ ప్రేరణ గారికి సపోర్ట్ చేశాడు. ఏమని చెప్పారంటే, ఈ హౌస్లో ప్రేరణ గారిని నేను రెండు వారాల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, ఆమెకి ఈ హౌస్కి ఈ క్లాన్కి లీడర్ కావాలనే జీల్ ఎంతవరకు ఉందంటే తనకి ఒక మ్యాడ్నెస్ అలాంటిదన్నమాట. కాబట్టి ఆమె మంచిగా కూడా ఈ హౌస్ని ఉంచగలుగుతుందని నేను నమ్ముతున్నాను. ఆమెకి అన్ని విషయాల్లో కూడా గ్రిప్ ఉంది, ఎవరేంటిది అనేది కూడా ఆమెకి బాగా తెలుసు అన్నట్టయితే ప్రేరణ గారికి సపోర్ట్ చేశారు ఈ గేమ్లో ఫైనల్గా. కానీ మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా నబీల్కి అంటే ఫైనల్గా పృథ్వీ సంచాలకులు ఉన్నారు కాబట్టి పృథ్వీ నిర్ణయం ప్రకారం ఫైనల్ ఓట్ అయితే ఫోర్ మెంబర్స్ నబీల్కి, ఫోర్ మెంబర్స్ ప్రేరణ గారికి ఓట్లు వేస్తారు. దీంట్లో పృథ్వీ ఎవరికి ఓటేస్తే వాళ్ళు పృథ్వీతో పోటీ పడడానికి అర్హత సాధిస్తారు. ఇందులో భాగంగా వాళ్ళు నబీల్కి పృథ్వీ ఓటేస్తాడు. తర్వాతకి ఫైనల్గా రాజు అయ్యేది ఎవరు అనే టాస్క్ ఉంటుంది. ఆ టాస్క్ పృథ్వీ మరియు నబీల్ మధ్య జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇది. ఆదిత్య గారు mid week elimination అవ్వడం అనేది చాలా బాధాకరం. మేబీ సీక్రెట్ రూమ్ అంటున్నారు కానీ అది ఎంతవరకు అనేది అయితే ఇంకా క్లియర్గా ఇన్ఫర్మేషన్ లేదు. ఒకవేళ అది తెలిస్తే మీకు తెలియజేస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.